Audio Jungle.
అందరికీ నమస్కారం.
एक मिनट अरे తమ్ముడు నువ్వు एक మినిట్ एक మినిట్ నువ్వు నువ్వు అరే నిలబడు.
ఎప్పటికెందుకు లేట్ అవుతున్నది నాకు అర్థమవుతలేదు.
అజు భాయ్ రైట్ इधर लाओ.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో వార్డ్ నెంబర్ సెవెన్ నుంచి వార్డ్ నెంబర్ సెవెన్ ప్రజలు నాకు ఎంతో ఘన విజయం ఇచ్చారు. దాదాపు నాలుగు వందల నలభై ఐదు ఓట్ల మెజార్టీతో నేను గెలవడం జరిగింది. ఈ ఈ గెలుపు ప్రజలదని చెప్పి నేను చెప్తున్నాను. వాళ్ళకు వార్డ్ నెంబర్ సెవెన్ ప్రజలకు నేను రుణపడి ఉన్నా, వాళ్ళకు నేను చాలా రుణపడి ఉన్నా. వార్డ్ నెంబర్ సెవెన్లో మొత్తం చాలా పనులు చేసే బాధ్యత నా పైన పెట్టారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వార్డ్ నెంబర్ సెవెన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని చెప్పేసి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. దాంట్లో ఇంకో భాగంగా ఎన్టీఆర్ కాలనీలో జిల్లాలో లేని విధంగా ఎన్టీఆర్ కాలనీ తీర్చిదిద్దే బాధ్యత నాదని తెలియజేస్తున్నాను. దానితో పాటు కోకిలా కాటేజ్ కానీ, హుస్సేన్ నగర్ కానీ, రాయల్ కాటా కానీ మరియు ఏ సమస్యలు ఉన్నా ఇక్కడ కూడా కంప్లీట్ చేసే బాధ్యత నా మీద ప్రజలు పెట్టారు. దాంతో ఏ విధంగా అయితే నాకు ఓటేసి గెలిపించారో అదే విధంగా పనిచేసే బాధ్యత కూడా నా మీద ఉందని చెప్పేసి ఈ ద్వారా తెలియజేస్తున్నాను.
వాళ్ళకి ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా,
ఎన్టీఆర్ కాలనీకి ఇచ్చిన హామీలు రోడ్లు, డ్రైనేజీలు, అది ఏమున్నా ప్రతిదీ ఏది ఉన్నా అది మా మా బాధ్యత. ఏది ఉన్నా ఎన్టీఆర్ కాలనీలో తీర్చిదిద్దే బాధ్యత మా పైన ఉంది.
ఎన్టీఆర్ గారికి ఎప్పటికీ అనుకూలంగా ఉంటావు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్ కాలనీ అనుకూలంగా ఉంటా, అందుబాటులో.
అందుబాటులో.
ఇంకోటి, ఏ ప్రజలు కూడా వార్డ్ నెంబర్ సెవెన్లో నా దగ్గర రావాల్సిన అవసరం లేదు. నేను అందరికీ నేను ఒకటే చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్లో భాగంగా చెప్పిన ఆల్రెడీ, ఎవరు ఫోన్ చేసినా నేనే ఎక్కడికి వెళ్తా, నా దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఒక చిన్న స్టాంప్ అవసరం ఉన్నా నేనే పోయి కొట్టేస్తా తప్ప నా దగ్గర ఎవరు రావాల్సిన అవసరం లేదు, నేనే వెళ్తా. ప్రజలు నాకు ఎంత ఎంతో ఇష్టం నుంచి నన్ను ఎన్నుకున్నారు. నాతో ఉన్న క్యాండిడేట్ ఇద్దరు ఉన్న క్యాండిడేట్ల పైన నాకు ఇంతమంది మెజారిటీ ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళకి ఎల్లప్పుడూ సర్వీసు ఖచ్చితంగా నేను సర్వీస్ ఇస్తానని చెప్పేసి అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఏ టైంలో ఫోన్ చేసినా వాళ్ళకు ఆదుకునే బాధ్యత నాదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
Thank you sir.